అనగనగనగా ఉత్తర దేశం. మతం కులం లేకుండా బ్రతుకుతున్న ఆ అడవి మధ్యలోకి చెడ్డీ వేసుకున్న మతం అనే ఒక తోడేలు కొన్ని దశాబ్దాల నుంచి మతం పేరుతో ప్రజల్ని విచ్ఛిన్నం చేసి రాజకీయ క్రీడలో వాళ్ళని సమిధలు చేసి ఆ శవాల మీద అడవిలో అధికారాన్ని దక్కించుకుంది.
गद्दारों को, गोली मारो सालों को, देश के गद्दारों को।
ఇప్పుడు మీకు మరొక దేశం కథ చెప్పాలి. దక్షిణ దేశం. ఇక్కడ బ్రతికే ప్రతి జంతువుకి మతం లేదు, కులం లేదు, రాగద్వేషాలు లేవు. ఉత్తరాన అధికారం కోల్పోతున్న ఆ తోడేలు కన్ను దక్షిణ దేశం మీద పడింది. ఎన్ని ప్రయత్నాలు చేసినా తన మతోన్మాద అడుగుని వేస్తున్న ప్రతి చోట ఆ ప్రాంతం తిప్పి కొడుతూనే ఉంది. ఇదే సమయంలో ఆ తోడేలుకి పులితోలు కప్పుకుని బ్రతుకు తెరువు కోసం నాటకాలు ఆడే ఒక గుంట నక్క తారసపడింది. అంతే, ఆ తోడేలుకు ఆ ప్రాంతంలో అడుగుపెట్టే అవకాశం వచ్చింది. ఉత్తర దేశంలో మొదలుపెట్టినట్టు ఇక్కడ కూడా తన మతోన్మాద అగ్నిని రగల్చాలని అనుకుంది. కానీ ఆ తోడేలుకి నక్కకి తెలియని విషయం, ఇదే అడవిలో మరొక సమూహం ఉంది. ఎన్నో ఏళ్లుగా ఈ దక్షిణ ప్రాంతంలో అడవిని విచ్ఛిన్నం చెయ్యాలని చూస్తున్న జిత్తుల మారి నక్కలని, తోడేళ్లని, విషనాగులని, మదం పట్టిన ఏనుగులని వేటాడే ఇంకో సమూహం ఉంది. అవి వేటాడిన రక్తపు రంగును చూసి కొన్ని చెడ్డీలు ఇప్పటికీ తడిచిపోతాయి.
దక్షిణాన ఈ సమూహం ఉండగా ఈ నక్కలు తోడేళ్ళు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేవు. ఒకవేళ వేస్తే <laughs>